ఫ్రెండ్స్, మా ఛానల్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Please subscribe our channel.
Karkataka Rasi Punarvasu నాలుగో పాదం, పుష్యమి, ఆశ్లేష నక్షత్రాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి సంబంధించిన వారు. కర్కాటక రాశి అధిపతి చంద్రుడు. ఈ డిసెంబర్ మాసంలో కర్కాటక రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. గ్రహాలన్నిటిలోకి జాతకపరంగా చూసుకుంటే గురుగ్రహం అత్యంత శుభ ఫలితాలను అందించే గ్రహం. మిగతా గ్రహాల సంచారం ఎలా ఉన్నా కానీ గురుకృప ఉంటే ఫలితాలు అద్భుతంగా ఉంటాయనేది జ్యోతిష శాస్త్రం మాట. మన జీవితంలో జరిగే అత్యంత ప్రధానమైన కార్యాల్లో జయం కలగాలంటే గురువు అనుగ్రహం తప్పనిసరి. విద్యకి, వాక్కుకి, కుటుంబానికి, ధనానికి కారకుడైన గురుడు ఈ నవంబర్ మాసంలో కర్కాటక రాశి వారికి వృశ్చిక రాశిలో సంచరిస్తున్నాడు. అంటే చాలా యోగవంతమైన కాలం. అదీ కాకుండా గురుడు రజితమూర్తిగా సంచరిస్తున్నాడు కాబట్టి అన్నింటా అనుకూలమని చెప్పాలి. ఇక మరో ముఖ్య గ్రహమైన శని కూడా ఈ నెలలో కర్కాటక రాశి వారికి శుభంగా ఉన్నాడు. అలాగే రాహుకేతువులు కూడా చాలా శుభంగా ఉన్నారు. అంటే రాశి ఫలాల ఫలితాలను ప్రభావితం చేసే గురుడు, శని అలాగే రాహుకేతువులు అత్యంత అనుకూలంగా ఉండడం వలన కర్కాటక రాశి వారికి ఈ డిసెంబర్ బాగా కలిసి వస్తుందని చెప్పాలి. పెళ్లి కాని ఆడవాళ్లకు, మగవాళ్లకు ఇది శుభవార్తలు వినే సమయం. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. సంతానం విషయంలో అభివృద్ధిని చూస్తారు. ధనం విషయంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. జీవనం సాఫీగా సాగిపోతుంది. అనారోగ్యంతో బాధపడుతున్న వారు క్రమక్రమంగా ఆరోగ్యవంతులవుతారు. ఉద్యోగులకు బాగా కలిసి వచ్చే నెల ఇది. పుణ్యక్షేత్రాల సందర్శనం చేస్తారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. ప్రమోషన్లు అలాగే బదిలీలు ఉండే అవకాశాలున్నాయి. మీ పైవారి నుంచి ప్రశంసలు అందుకుంటారు. వృత్తి వ్యాపారులు మంచి లాభాలు పొందుతారు. వృత్తి వ్యాపారులు మంచి లాభాలు పొందుతారు. వ్యవసాయదారులకు అలాగే వ్యవసాయ సంబంధిత వృత్తుల వారికి సామాన్య ఫలితాలు కనపడుతున్నాయి. కళారంగంలో పనిచేసేవారు అంటే సినిమా, టీవీ, మీడియా తదితర రంగాల్లో పనిచేసే కళాకారులకు, సాంకేతిక నిపుణులకు ఈ డిసెంబర్ మంచి అవకాశాలను అందిస్తుంది. తద్వారా మంచి ఆదాయం, ఆదరణ కూడా పొందుతారు. రాజకీయ నాయకులకు కూడా అనుకూలమైన నెల ఈ డిసెంబర్. శుభవార్తలు వింటారు. పెద్దవారితో పరిచయాలు కలుగుతాయి. అలాగే ఆకస్మిక ధనలాభం కలుగుతుంది.
బంధుమిత్రులను కలుసుకుంటారు. భోజన సౌఖ్యం ఉంటుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే గురుబలం బాగుండడం వలన చదువుపై శ్రద్ధ పెరిగి రాణిస్తారు. కష్టం ఫలిస్తుంది. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కూడా ఈ డిసెంబర్ మాసం అత్యంత అనుకూలమైన ఫలితాలను ఇవ్వబోతుందని చెప్పాలి. ఆర్థికంగా బాగా కలిసి వచ్చే సమయం ఇది. రవి సంచారం మిత్రక్షేత్రంలో జరుగుతుంది కాబట్టి స్వల్ప అనారోగ్య సూచనలే కానీ పెద్దగా ఇబ్బంది పడరని చెప్పాలి. కుజుడు అలాగే బుధ సంచారం కూడా బాగుంది. పెద్దలతో సమావేశమవుతారు. కర్కాటక రాశి వారు మరిన్ని మంచి ఫలితాల కోసం దోష నివారణకు లక్ష్మీ అష్టోత్తరం చదువుకోండి.
ఫ్రెండ్స్, మా ఛానల్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Please subscribe our channel.